మనసులోని కోరిక తెలుపు ప్రేమ మాలిక, మనసులోని కోరిక. మనసులోని కోరిక తెలుపు ప్రేమ మాలిక. ఇదండి నా పేరు నిర్మల అంటారండి. నాలో మనసులో చాలా కోరికలు ఉన్నాయి. నిన్ననే ఒక కోరిక తీరింది. మా అన్న ఒకప్పుడు అన్నే, కానీ వాడు నాకు దున్నైపోయాడు. కాబట్టి వాడంటే నాకు ఏమాత్రం ఇష్టం లేదు. నాకు కసి, ప్రతీకారం, అన్ని కక్ష కార్పణ్యాలు ఇవన్నీ కూడా ఏది అన్నీ మనసులో ఉన్న ఏది కూడాను అట్లాగే మారలేదు నాకు. ఎందుకంటే వాడైతే వాడిని ఇంట్లో కూర్చోబెట్టాను, కానీ నేనైతే కాస్తో కూస్తో ప్రయత్నం చేసి, కానీ నాకు మాత్రం నాకు కోరిక తీరలేదు. నేనేదో చాలా పెద్ద నాయకురాలులాగా అయిపోదాం అనుకున్నానండి, కానీ అవ్వలేదు. నేను ఓడిపోయాను. నేను నాతో ఎవరైతే నేను ఎవరినైతే ఓడిద్దాం అనుకున్నానో నాతో ఉన్న ఎదటి పార్టీ ఉన్న అభ్యర్థి వాడు గెలిచాడు. అసలే వాడు నాకంటే చిన్నవాడు, మావాడేను. కాబట్టి వాడు గెలవటం అనేది నాకు నచ్చలేదు. అయినప్పటికీ ఏంటంటే మా అన్న మాత్రం దున్నలాంటి మా అన్న మాత్రం బాగాను ఓడిపోయాడు. మొత్తానికి ఇంట్లో కూర్చోబెట్టగలిగాను, అదొక సంతోషం. కానీ ఇన్ని రోజులుగా నేను ఈ ఇంట్లో ఉంటున్నాను, నా ఇంట్లో ఉంటున్నాను, అది మా అన్న ఇల్లే అంటారు. నేను ఎక్కడున్నా, ఎప్పుడున్నా, ఎక్కడికి వెళ్ళినా, ఎక్కడికి వచ్చినా ఇదిగో ఈ ఇల్లే నాకు హెడ్ క్వార్టర్సు. కానీ ఇది పేరు మరి వాడి పేరుగా ఉంది కదండి. అందుకని ఏంటంటే నిన్న మొన్న మా చిన్నన్నయ్య, మా పార్టీలోనే ఉన్న చిన్నన్నయ్య కూలగొడదామని అనుకుని మొత్తము పనివాళ్ళని పంపించాడు కూలగొట్టడానికి. కానీ నాకు చాలా ఆనందంగా అనిపించింది. ఎందుకు అంటే అసలు నిజంగాను ఇది నమ్మలేని వ్యవహారం అన్నమాట. ఇంకొకటి ఏంటంటే అసలు యాక్చువల్గా వాళ్ళు వచ్చి వాళ్ళందరూ ఆ పనిముట్లన్నీ తీసుకొచ్చి వాళ్ళందరూ అసలు ఆ కార్యక్రమంలో వాళ్ళు మునిగిపోతే నేను ఒక్క దూకు దూకి మేడ మీద నుంచి ఒక్క దూకు దూకి పారలు పలుగులు నేను కూడా వెళ్ళి ఒక చిన్న పలుగు తీసుకొచ్చి ఇట్లా ఇట్లా కొట్టాలి అనుకున్నాను. ఇంతకీ ఏంటంటే ఇల్లు ఏదో పగలగొడతారు అనుకుంటే ఇల్లు పగలగొట్టలేదండి వాళ్ళు, గోడలు పగలగొట్టారు. ఏదో చిన్న చిన్న ఆ క్వార్టర్స్ అని, ఈ క్వార్టర్ని సర్వెంట్స్ క్వార్టర్స్ అని ఇవన్నీ కూడా పగలగొట్టారు. నాకు కక్ష బాగానే తీరింది కానివ్వండి, ఇంకా కొంచెం బాగా ఉంది కక్ష. ఈ రాబోయే ఈ 5 సంవత్సరాల్లో అట్లా అట్లా అని ఎట్టొచ్చి ఏంటంటే మా మా పార్టీ అధినాయకుడు ఏంటంటే నా మీద కాస్త కినుకు వహించాడనమాట. నా మీద కోపం తెచ్చుకున్నాడు. ఎందుకంటే నేను నా మూలంగా అది వరకు ఉన్న పార్టీ పర్సంటేజ్ కంటే కూడా తక్కువైపోయింది అని చెప్పి చికాకు పడ్డాడు. నా మీద చాలా కొంచెం కోపంగానే ఉన్నాడనమాట. నీ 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 ఇంటి రాజకీయాలను తీసుకొచ్చి, నీ దరిద్రపు కొట్టు రాజకీయాలు తీసుకొచ్చి, మీ అన్న మీద ఉన్న కోపం అంతా చూపించి అవి ఇవి అని చెప్పి ఓవర్ యాక్షన్ చేసేసావు కాబట్టి ఏంటంటే అందుకని మన పార్టీ ఉన్నది కూడాను నాశనం అయిపోయిందని బాధపడ్డాడు. కానీ ఏంటంటే యాక్చువల్గా చెప్పాలంటే నాకు రాజకీయాలంటే చాలా ఇష్టం అండి. మా నాన్న ఉన్నాడు కదా పోయినవాడు, వాడు ఆయన ఏం చేశాడంటే, అసలు నాకు చాలా ఇష్టం రాజకీయాలంటే, నాకు ఇస్తాడు ఏదో మా ఊరు ఎంపీ పదవి అంటే వాడికి కాస్త కట్టబెట్టాడు ఆయన ఆ రోజుల్లో, ఆయన బతికున్న రోజుల్లో. ఆ రోజునే నాకు చాలా మండింది. ఏదో నేను పెళ్లి చేసుకున్నాను, ఏదో పెళ్ళి ఏదో చక్కగా చక్కగా ఉందాం అనుకుని పెళ్లి చేసుకుందాం అనుకున్నాను, పెళ్లి చేసుకున్నాను, చాలా ప్రేమించేశాను. ఆల్రెడీ పెళ్ళైన వాడైనప్పటికీ కూడా ప్రేమించేశాను, పెళ్లి చేసుకున్నాను. సరే ఎక్కడికో వెళ్ళి ఉండటం ఎందుకని మా అమ్మ నాన్నతోనే ఉండటం మొదలుపెట్టాను. అప్పటి నుంచి ఇంట్లో అన్నిటిలో కలగజేసుకుంటున్నానండి నేను బాగానే, ప్రతి దానిలో కలగజేసుకుంటున్నాను. ఏదో అంటారు ఆడపిల్ల ఆడపిల్ల అక్కడెక్కడో ఉండాల్సిన ఆడపిల్ల కానీ ఇక్కడ ఉండాల్సింది కాదు, ఏదో పెళ్ళి అయిపోయిన తర్వాత అత్తగారింటి దగ్గర లేకపోతే భర్త దగ్గర ఉండాలి కానీ ఇంటికి తీసుకొచ్చేసి భర్తను తీసుకొచ్చేసి ఇల్లరికి అల్లుడిని చేయకూడదు, వాడి ఆ యొక్క అల్లుడి యొక్క ఒక మంచి మర్యాదలన్నీ తగ్గిపోతాయి, అతని విలువ తగ్గిపోతుంది అంటారు. కానీ నేను ఎప్పుడు కూడాను అలా తగ్గనివ్వలేదండి. చాలా ప్రతి దానికి కూడా నా మాటే నెగ్గెట్టేలాగా మా నాన్న బతికున్నంతకాలం నేనే చేశాను. దానికి మా అమ్మ బాగా ఒత్తాసు పలికిందండి. అయితే వాడు ఎప్పుడైతే ఆ ఎంపీ గెలిచాడో మా నాన్న బతికున్నప్పుడే, సో నాకు నచ్చలేదండి. అప్పటి నుంచి నాకు కక్ష కట్టాను. మా నాన్న మీద కూడా కోపంగానే ఉందన్నమాట. అందుకే మా నాన్న విగ్రహాలు వాళ్ళు వీళ్ళు పగలగొడుతున్నా పట్టించుకోవట్లే, బాగానే అయింది బాగా. ఎందుకంటే వాడిని పాలిటిక్స్లోకి తీసుకొచ్చాడు ఆయన. అదే కనుక నన్ను కూడా ఆయన బతికున్నప్పుడు తీసుకొచ్చే నన్ను అందరూ కూడాను చక్కగా మంచిగా ఆదరించేవాళ్ళు అని నా మనసులో ఎప్పుడూ ఉన్నదండి. ఆ కోరిక ఎప్పుడు కూడా ఉన్నది. కాకపోతే ఏంటంటే ఇదిగో ఇప్పుడు ఇలాగ జరిగిపోయింది. ఎటొచ్చి ఏదో వాడు ఏదో యాత్రలు చేస్తూ ఉన్నప్పుడు వాడేదో అరెస్ట్ అయ్యి లోపలికి వెళ్ళిపోతే అది కూడా ఒక సందులో సందు చేసుకుని అది కూడా అవకాశంగా తీసుకుని నేను ఒక రకంగాను చక్కగా నా నా సరదా తీర్చుకుందాము, నేను చాలా బాగా మాట్లాడతాను, చాలా గొప్పగా మాట్లాడతాను, నేను చాలా నా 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 మాటకారితనాన్ని చూపిద్దాము, నా నా సబ్జెక్ట్ నాలెడ్జ్ని చూపిద్దామని చాలా చాలా తహతహలాడాను. సరే జనాలు కూడా అనుకున్నారు ఏదో అన్నయ్య మా అన్నయ్య మా దున్నయ్య లోపలికి వెళ్ళాడు కాబట్టి వాడి ప్లేస్ నేను వాడు చేయాల్సిన పని నేను ముగించుకుంటున్నాను అనుకున్నారు. మా అన్నయ్య ప్లేస్లో నేను వచ్చాను కాబట్టి మా అన్నయ్య చేయమన్నాడు అని అనుకున్నారు. కానీ మా అన్నయ్య చేయమని చెప్పలేదండి. నా సొంత దురద పుట్టి నేను చేశాను, నాకు చాలా ఇష్టం కాబట్టి. అదేం లేదు అని చెప్పి వారించాడు యాక్చువల్గా మా అన్నయ్య. కానీ ఏంటంటే లేదు లేదు నేను నీకు చాలా నేను చేస్తాను, నేను ఉండదెందుకు, నేను అదేంటి ఇదేంటి అంటే మా అమ్మ కూడా పాపం ఒత్తాసు పలికింది. అందుకని ఏంటంటే చెల్లే చేస్తుంది, మన నిర్మలమ్మ చేస్తుంది, మన అమ్మాయి మంచి అమ్మాయి, మన నిమ్మియే చేస్తుంది అనగానే సరే అని చెప్పి సరే కాబోసు సరే నేను ఏటు లోపల ఉన్నాను కదా ఏదో ఏదో చేస్తారులే అనుకున్నారు కానీ అది కూడా జరగలేదు. అదేదో నేనేదో చేస్తున్నాను అతని కోసం అని నేనేదో పార్టీలో చాలా పెద్ద పెద్ద పాత్ర పోషిస్తున్నాను అని అనుకుంటే తను తీరా పదవిలోకి వచ్చిన తర్వాత నాకేదో ఇస్తాడనుకుంటే ఏది ఇవ్వలేదు, మోచేయి చూపించాడు. పైగా ఇంకోటి ఏవో పనులు ఆ పనులు ఈ పనులు అని మా ఆయన గారి కోసం చెయ్యమన్నా కానీ ఏవీ చేయలేదు అసలు. అందుకని నాకు చాలా కోపం వచ్చింది. ఇంకా నేను మా ఆయన కూడా కనుక్కొని కూడబలుక్కుని బాగాను ఇంకా ఇట్లా లాభం లేదు, యుద్ధం చేయాల్సిందే వీడి మీద అని చెప్పేసి ఎవరెవరైతే మా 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 అన్నకి ఎవరెవరైతే పడరో శత్రుకూటమి అని ఉన్నారో వాళ్ళందరినీ కలిసాము. లక్కీగా ఏదో మా ఇంట్లో శుభ సందర్భం వస్తే ఆ శుభ సందర్భపు లేఖలు కూడా అందరికీ తీసుకొచ్చి వాళ్ళకి ఇచ్చాను, అందరికీ ఇచ్చాను, పెద్దన్నయ్యకి ఇచ్చాను. ఆ పెద్దన్నయ్య కూడా చాలా మంచివాడు చాలాను. ఇప్పుడు చిన్నన్నయ్య మూలంగా నేను ఇప్పుడు మా అన్న గోడలన్నీ పగలగొట్టారు. ఏది ఏమైనప్పటికీ మరి మేము అందరం ఒకే కుటుంబం కదండి. మా అన్నయ్యలతో పాటు కలిసాను నేను, ఒకటే పార్టీ కూడా ఒకటే మాది అందరిది అని. కాబట్టి ఏంటంటే బ్లడ్ ఒకటి కాదు కానీ వాళ్ళతో కలిశాను కాబట్టి వాళ్ళందరూ నన్ను బాగా చూసుకుంటారు అని అనుకుంటున్నాను కానివ్వండి. కానీ తీరా ఏంటంటే మా పెద్దన్నయ్య మన స్వీకారానికి, మన పదవి స్వీకారానికి నన్ను పిలవలేదు. మరి పోనీలే అందరు కూడా అన్నారు నిన్ను వాడుకుని వదిలేస్తాడు మీ పెద్దన్నయ్య అట్లాంటి వాడే అన్నారు కానివ్వండి. నేనేం పట్టించుకోకుండా అవన్నీ పట్టించుకోవట్లేదు. కానీ ఏది ఏమైనప్పటికీ కానీ మా ఇల్లు మాత్రం ఏమైందంటే మా చిన్నన్నయ్య చాలా మంచివాడు, మా చిన్నన్నయ్య పగలగొట్టాడు. మా అన్నయ్య అహంకారం పగిలిపోయింది అని నేను చాలా బాగా సంతోషించానండి. ఇంకా ఈ 5 సంవత్సరాల్లో ఇంకా మా పెద్దన్నయ్య, చిన్నన్నయ్య, ఇంకా చాలా చాలా మంది కూటమిలు, మా కూటమి అంటే గ్రూప్ అనమాట, గ్రూపులు అన్నీ కూడాను ఎవరెవరు ఎలా మా అన్నకి ఆపోజిట్గా వచ్చి ఎవరు వ్యతిరేకంగా పనిచేద్దాం అనుకున్నా వాళ్ళతో నేను చెయ్యి కలుపుతానండి. ఎందుకంటే నాకు ఇన్స్పిరేషన్ రోషనారావు ఒకటి, మంగమ్మ ఒకటి, రోషనారావు ఒకటి, ఇట్లాంటి వాళ్ళు పెద్ద పెద్ద రుక్సానా, వీళ్ళందరూ నాకు చాలా మంచి మంచి, శూర్పణఖ కూడానండి, వీళ్ళందరూ నాకు చక్కటి నాకు వాళ్ళు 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 నాకు ఒక రోల్ మోడల్స్ కాబట్టి నేను వాళ్ళనే ఫాలో అయిపోతూ ఉంటాను. కాబట్టి ఏంటంటే నేను చాలా హ్యాపీగా ఉన్నాను. కాబట్టి కాకపోతే ఏంటంటే ఆ పలుగు పార తీసుకుని నేను కూడా ఒక చెయ్యి వేద్దాం అనుకుని మనసులోని కోరిక అని పాట పాడుకుంటూ వెళ్దాం అనుకున్నాను కానీ పడనివ్వలేదు వాళ్ళు. ఆ పని వాళ్ళు వచ్చారు కదా, మా చిన్నన్నయ్య తరఫు నుంచి వచ్చిన పని వాళ్ళు, మీరు చేయకూడదు మేడం, మీరు అవతలకి వెళ్ళిపోండి, మీరు ఈ సీన్లో కనిపించకూడదండి అన్నారు. కాబట్టి నేను గమ్మున ఉండాల్సి వచ్చిందండి. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.